Hi viewers, welcome to One India. Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని ఒక తీరున సోషల్ మీడియా కోడై కూస్తుంది. అలాగే TDP అనుకూల మీడియా డే టు టైం మరీ ఫిక్స్ చేసి మరీ రీల్స్, ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో వీటిలో వదులుతూనే ఉంది. ఇక చంద్రబాబుని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిన నంద్యాల నుంచి విజయవాడకి ఎలా అయితే అరెస్ట్ చేసి తీసుకువచ్చారో అలాగే జగన్ని కూడా బెంగళూరులో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి రోడ్డు మార్గం ద్వారా గంటల పాటు తిప్పి విజయవాడకు తీసుకువస్తారనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మొత్తానికి బాబు అరెస్ట్కి జగన్ అరెస్ట్కి ముడిపెట్టి చాలా మీడియా సంస్థలు కథనాలను అయితే వడ్ని వారిస్తున్నాయి. అయితే పెద్ద ఎత్తున వస్తున్న ఈ వార్తల నేపథ్యంలో లిక్కర్ స్కామ్లో జగన్ అరెస్ట్ అనివార్యమని కూడా కొన్ని మీడియా ఛానల్స్ అయితే జోష్యాన్ని ముందుగానే చెప్తున్నాయి. ఇంతకీ జగన్ అరెస్ట్ అవుతారా లేదా అన్నది ఎవరికీ తెలియని విషయం. అరెస్ట్ అనేది ఒక రాజకీయ ప్రముఖుడు, అందున ఐదేళ్ల పాటు ఏపీని పాలించిన ముఖ్యమంత్రి విషయంలో చాలా పెద్దదిగానే చూడాలని అంటున్నారు. దీన్ని ఎవరూ లైట్గా కూడా తీసుకోరని, అన్ని విధాలా ఆలోచిస్తారని కూడా వారు విశ్లేషణలు అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ విధంగా రాజకీయ వార్తలతో, రాజకీయ విశ్లేషణలతో ఓవైపు ఏపీ రాజకీయం పూర్తిగా వేడెక్కుతూనే ఉంది. ఈ క్రమంలోనే జగన్ అసలు ఏం చేస్తున్నారు, తన పార్టీకి తన క్యాడర్కి ఆయన ఎలాంటి మెసేజ్ని ప్రజల్లోకి పంపిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఏపీ మద్యం కుంభకోణం విషయంలో అనూహ్య పరిణామాలు అయితే చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ స్కామ్లో ఆరోపణలు విచారణ ఎదుర్కొంటున్న మాజీ అధికారి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరూ అరెస్ట్ అయిపోయారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ధనుంజయరెడ్డి సీఎం కార్యదర్శిగా ఉన్నారు. ఓఎస్డీగా కృష్ణమోహన్ రెడ్డి వ్యవహరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు వీరిద్దరు అరెస్ట్ కావడంతో నెక్స్ట్ ఎవరనేది ప్రాధాన్యత సంతరించుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు జరిగిన ఈ కేసుకు సంబంధించి ఈ ఇద్దరు అరెస్ట్ కంటే ముందు ఈ కేసులో కీలకంగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు. అయితే వారి తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే విజయసాయి రెడ్డి దగ్గర ఈ కేసు వ్యవహారానికి సంబంధించి మొదలుపెట్టారు. విజయసాయి రెడ్డి, దాని తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి, దాని తర్వాత వీరిద్దరు మొత్తానికి మొత్తం జగన్మోహన్ రెడ్డితో సఖ్యతగా ఉండే బ్యాచ్ మొత్తానికి సంబంధించి విచారణలు అయితే పూర్తయిపోయినాయి, అరెస్టులు కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ అరెస్ట్ అయితే తొలిసారిది కాదు. గతంలో కూడా ఆయన అరెస్ట్ అయ్యారు, పదహారు నెలల పాటు జైల్లో ఉన్నారు. ఇప్పుడు జగన్ దేనికైనా సిద్ధంగానే ఉన్నట్లు తన క్యాడర్కి, ముఖ్యంగా తన చుట్టూ ఉండే క్లోజ్ లీడర్కి మెసేజ్ అయితే ముందుగానే పాస్ చేసేశారు. దీంతో ఆ పర్యవసానాలు ఎక్కడి వరకు వెళ్తాయి, దాంతోపాటు పార్టీని చక్కదిద్దే పని మీద ఆయన పూర్తిగా ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలోనే తాడేపల్లిలో కీలక నేతలతో ఆయన వరుసగా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దానికి సంబంధించి పార్టీ పరంగా చేయాల్సిన ప్రతి కార్యక్రమం గురించి, దాంతోపాటు పార్టీకి మీరే యజమానులని, ఏ డెసిషన్ తీసుకున్నా మీ భుజస్కంధాలపైనే పార్టీ నడిపించాల్సిన ఆవశ్యకత ఇక నుంచి ఉంది అని ఆయన స్పష్టం చేసేశారు. దీంతోపాటు జిల్లాల వ్యాప్తంగా ఉన్న జిల్లాల అధ్యక్షులు మొత్తానికి ఆయన ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చారు. ఈ క్రమంలోనే జిల్లా అధ్యక్షులు ఇప్పుడు ఫుల్ పవర్స్తో ఉన్నారు. అంటే వారే ఆలోచించి తమ జిల్లా పరిధిలో ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలి, లేదంటే ఎలాంటి కార్యక్రమాలు చేపడితే పార్టీకి మైలేజ్ వస్తుంది. దీంతో పాటుగా ఏపీ మొత్తంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి క్యాడర్ని యాక్టివేట్ అయ్యేలాగా ఎలాంటి కార్యక్రమాలు రూపకల్పన చేయాలి, వాటికి సంబంధించి దిశానిర్దేశం మొత్తం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్ అరెస్ట్ తర్వాత తీసుకోవాల్సిన వ్యవహారాలన్నిటికి సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ అంతా రెడీ అయిపోయింది. అయితే జగన్ అరెస్ట్ అనేది రాజకీయంగా ఏపీలో ఒక రాజకీయ ప్రకంపన లాంటిదే. సో ఇప్పుడు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఉండదు కాబట్టి భారం అంతా నాయకులపైనే పడుతుంది. నాయకులు ఎలాంటి బాధ్యతలు నిర్వహిస్తారు, కా పార్టీని మళ్ళీ తిరిగి ఎలా యాక్టివేట్లోకి తీసుకొస్తారు? ఎందుకంటే కరెక్ట్ సంవత్సర కాలం మాత్రమే అవుతుంది పార్టీ ఓడిపోయి. ఈ సంవత్సర కాలంలోనే గట్టిగా ఏడాది తిరిగేలోపే కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిలోపే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటే ఇప్పుడు ఆ పార్టీలో మొత్తం ముప్పై ఆరు మంది పిఎస్సీ మెంబర్స్ ఉన్నారు. దీంతో పాటుగా పది మంది దాకా రీజనల్ కోఆర్డినేటర్లు ఉన్నారు. మొత్తం జిల్లాల అధ్యక్షులు కూడా వీళ్ళంతా కలిపితే చాలామంది ఉన్నారు. దాంతోపాటుగా రాష్ట్ర అనుబంధ కమిటీలు, దాంతోపాటుగా జిల్లాల్లో ఉండే ఇతర నాయకత్వం, దిగువ శ్రేణి నాయకత్వం, పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఇలా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, ఇలా మొత్తాన్ని బేరీజ్ వేసుకొని చూసుకుంటే దాదాపు పదివేల మంది వరకు వీళ్ళే ఉంటారు. సో జగన్ అరెస్ట్ రూపంలో ఎదురవబోయే ఉపద్రవాన్ని వైసీపీకి ఎలాంటి బలాన్ని తీసుకురాబోతుంది, పార్టీని యాక్టివేట్ చేసుకోవడానికి హైకమాండ్ ఎలా గేమ్ ప్లాన్ చేసింది? సో జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితులతో ముందుగానే చెప్పిన మాట ఏంటంటే రెండు మూడు నెలలు ఖచ్చితంగా నన్ను కూడా జైల్లో పెట్టే అవకాశం ఉందని. సో ఈ రెండు మూడు నెలలు పార్టీని నడిపించాల్సిన బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి లేకపోతే గతంలో షర్మిల పార్టీని డీల్ చేశారు. సో ఇప్పుడు షర్మిల కూడా లేదు. సో ఇప్పుడు పార్టీ బాధ్యత వైఎస్ భారతిపై పడుతుందా, లేదంటే పెద్దిరెడ్డిపై పడుతుందా, లేదంటే అవినాష్ రెడ్డిపై పడుతుందా ఏంటనేది ఇంకా స్పష్టత లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈ టైంలో ఎలాంటి క్రూషియల్ రోల్ ప్లే చేస్తారనేది కూడా సందేహం. ఎందుకంటే విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి దూరం అయిపోయి ఉన్నారు పార్టీకి. సో ఇప్పుడు పార్టీ బాధ్యతలు ఎవరు నెరవేరుస్తారు? దీంతోపాటుగా జగన్ అరెస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా మైలేజ్గా మార్చుకునిద్ది అనేది పూర్తిగా ప్రశ్నార్థకమే అయిపోయింది. సో ఈ అంశం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.